హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Finland Telugu family. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగిందో మీరు అందరూ చూడాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ ఎవ్రీవన్, అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేనైతే ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ ఇల్లు గుమ్మాలు తుడుచుకుని ముగ్గు అయితే వేస్తున్నానండి. ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ అయితే దీపం వెలిగించుకుని వంట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పూజకు కావాల్సిన సామాగ్రి అంతా నైటే క్లీన్ చేసేసుకున్నానండి. ఎందుకంటే పొద్దున్నే ఇవన్నీ చేయాలి అంటే కష్టం అవుతుందని చెప్పేసి. మనకి ఇక్కడ మామిడి చెట్లు ఎక్కువగా ఉండవు కాబట్టి కొన్ని మామిడాకులతో ఇలాగా తోరణాలు కట్టుకుంటామండి. పూజకు కావాల్సిన ప్రసాదాలు చేసుకోవాలి కదండి, అందుకని ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశానండి పొద్దున్నే. ముందైతే ప్రసాదాలు అయిపోతే తర్వాత మిగతా పని చేసుకోవచ్చు, పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. కాబట్టి ముందైతే రైస్ రెడీ చేస్తున్నాను. రైస్ ఉంటే దీన్ని ఇదే రైస్ పులిహార చేసుకోవచ్చు, దద్దోజనం చేసుకోవచ్చు. సో నేను పెద్ద గిన్నెలో రైస్ పెట్టేస్తున్నానండి, ఒకేసారి అయిపోద్దని. ఇక్కడైతే నేను జీడిపప్పు వేపుకుంటున్నానండి. ఒకేసారి ఎంత ఎక్కువ ఎందుకు వేపుతున్నానంటే పులిహారలోకి, స్వీట్స్లోకి, అన్నిటిలోకి యూజ్ చేసుకోవచ్చు. అందుకే ఒకేసారి నేను జీడిపప్పు వేపేసుకుంటున్నానండి. ఇక్కడ స్టవ్ పైన రైస్ పెట్టుకున్నానండి పులిహోర దద్దోజనం చేసుకోవడానికి. ఇంకొక సైడ్ అయితే ఉప్మా రవ్వ వేపుకుని కేసరి స్వీట్ చేస్తాను. కేసరి చేస్తున్నానండి బూరెల్లోకి, అలాగే ఇంకో స్వీట్ కూడా అయిపోతుందని చెప్పేసి రెండు స్వీట్లకి కలిపి ఒకేసారి చేసేసుకుంటున్నాను. ఇక్కడ సత్య అయితే నాకు ఇక్కడ హెల్ప్ చేస్తున్నాడండి ప్రసాదం బూరెలు చేయడానికి, ప్రసాదం ఉండలు చేస్తున్నాడు. నేనైతే ఓ పక్కన ప్రసాదం ఇంకా పరవన్నం చేయడానికి, అలాగే రైస్ కూడా అయిపోయిందండి పులిహోర దద్దోజనం చేయడానికి. మిగతా వంటలు కూడా క్విక్గా చేసేయాలనుకుంటున్నాను, మళ్ళీ లేట్ అయితే కనుక పూజ కూడా లేట్ అయిపోద్ది. అందుకని ఒక స్టవ్ పైన సేమియా కేసరి, ఇంకో స్టవ్ పైన పరవన్నం చేస్తున్నానండి. పప్పులు అవన్నీ కూడా నేను నైటే నానబెట్టుకున్నానండి. మార్నింగ్ అయితే అవ్వవు కదా ఇవన్నీ, నైట్నే నేను అందుకని నానబెట్టుకుని ఉంచుకున్నాను. పరవన్నం అయిపోయింది, ఇంకా పప్పు కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడైతే చలివిడి చేసుకుంటున్నామండి. వడపప్పు ఆల్రెడీ నానబెట్టుకున్నాం చలివిడి వడపప్పు కోసం.
మార్నింగ్ ఎయిట్ అవుతుందండి, వర్షం వస్తుంది. మా చిన్నప్పుడు కూడా వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి వర్షాలు ఎక్కువ వస్తూ ఉండేవి. ఇలా వర్షం చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. ఇక్కడ పులిహోర పేస్ట్ చేస్తున్నాను, అలాగే దద్దోజనం తాలింపు కూడా పెట్టేస్తున్నాము. పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ పులిహోర కూడా రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడ వంకాయ ఫ్రై కూడా చేసేసుకుంటున్నానండి. బూర్లు గారెలు తప్ప అన్ని వంటలు అయిపోయినాయండి. నెక్స్ట్ పూజ చేసేసుకోవడమే. బూర్లు గారెలు అయిపోతే అందుకే ఇంకా బూర్లకి గారెలకి మిక్సీ వేసేస్తున్నాను. బూర్లు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. గారెలు కూడా వేస్తున్నామండి. గారెలు కూడా అయిపోతే ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడమే. గారెలు బూర్లు అయిపోయాయి కాబట్టి పనిలో పని అయిపోతుందని అప్పడాలు కూడా వేపేస్తున్నాను. అలాగా పప్పు ఉంది కదా, పప్పులోకి నేను దేవుడి సామానం అంతా ఇక్కడ పెట్టుకుంటానండి. పూజలు ఉన్నప్పుడు గట్టా మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ ఫిల్ చేసుకుంటూ ఉంటాను. సో నేను పసుపు, కుంకుమ, అక్షంతలు అలాగే గంధం రెడీ చేసుకున్నానండి. పూజకి నాలుగు ఉంటే క్విక్గా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఈ పసుపు ఇప్పుడు అమ్మవారిని పెట్టడానికి ఈ పీటని రెడీ చేద్దాము. నేను ఆల్రెడీ ఇక్కడ పసుపు వినాయకుడి వారిని, గౌరీ అమ్మవారిని కూడా రెడీ చేసుకున్నాను. అమ్మవారిని నేను రెడీ అయ్యాక రెడీ చేద్దాం. శనగలు, చలివిడి వడపప్పు, పానకం, పంచామృతం, సేమియా కేసరి, రవ్వ కేసరి, మైసూర్ పాక్, పరవన్నం, వంకాయ ఫ్రై, దద్దోజనం, గారెలు, పొంగుబూర్లు, పూర్ణం బూర్లు, పులిహోర అండ్ వైట్ రైస్, పప్పు. ఇవన్నీ వంటలు అయితే చేసేసానండి. ఇప్పుడు పూజ కూడా వెళ్దాం. అసలు ఇప్పటికే లేట్ అయిపోయింది, నేను ఎక్కువసేపు రెడీ కూడా అవ్వలేదు. ఇంకా తొందర తొందరగా దేవుడి దగ్గర కూడా రెడీ చేసేసుకో.
పసుపు గణపతి, గౌరీ అమ్మ. ఇక్కడ నేను అమ్మవారిని రెడీ చేస్తున్నానండి. నేను ఎప్పుడూ కూడా వంటలన్నీ అయిపోయిన తర్వాత నేను రెడీ అయ్యి అప్పుడు అమ్మవారిని రెడీ చేస్తానండి. అప్పుడైతేనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకనే ముందు వంటలు చేసేసుకుని నేను కూడా రెడీ అయిపోయి అప్పుడు అమ్మవారిని రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడైతే నేను కలసం మీద నా శారీ బ్లౌజ్ పీసే పెట్టానండి. ఎందుకు అంటే ఆ బ్లౌజ్ పీస్ని అమ్మవారికి పెట్టిన తర్వాత నేను మంచిగా కుట్టించుకోవచ్చు కదా, అందుకనే నేను కట్టుకోకముందే నీట్గా కట్ చేసి అమ్మవారికి కలసం మీద కట్టాను. అప్పటికే పూజకి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా హడావిడి హడావిడిగా కట్టేసి నెక్స్ట్ అలంకరణ కూడా అమ్మవారికి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. మేము రెండు తోరణాలు కడతామండి, అమ్మవారికి ఒకటి, నాకు ఒకటి. పూజకు ముందు అమ్మవారికి కడతాను, పూజ చేస్తున్నప్పుడు నాకు కట్టుకుంటాను. ఇది అమ్మవారి రూపు ఇండియా నుంచి తెప్పించుకుంది. ఇంకా అమ్మవారిని కూడా రెడీ చేసేసుకున్నామండి. అలాగే అమ్మవారికి ప్రసాదాలు, మేము వాయన కాన్సెప్ట్ ఉంటుంది మాకు, అందుకని చెప్పి వాయనానికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నామండి. అమ్మవారికి చీర, అమ్మవారి చీర నేను తీసుకుంటాను. ఇంకా ఈ వాయనంలో పెట్టిందేమో అమ్మవారిలాగా ఒకరిని పిలుస్తాము, వాళ్ళకి ఇస్తాము. ఇదేమో అమ్మవారికి ప్రసాదం ఒకటి ఉంటుంది, అలాగే వాయనం ఇచ్చే వాళ్ళకి కూడా ఒక ప్రసాదం ఉంటుంది. ఇలాగ అమ్మవారికి ప్రసాదం, అలాగే వాయనంకి ప్రసాదం, ఇలాగ చిన్నగా డెకరేట్ చేసుకున్నామండి. కథ చదవడంలో మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తాడండి. ఇంకా నేను అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి దీపారాధన చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేశాను. ముందు గణపతికి పూజ చేసాము, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ స్టార్ట్ చేసాము.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి అగజాన పద్మార్కం జ్ఞానమాని స్మరణంద పద్మానం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జై గణేశ.
జై గణేష, జై వరలక్ష్మి తల్లి.
ఓం నారాయణ స్వాహ. ఓం కేశవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
కమలంబులకు
నీరాజనం
శ్రీ మహాలక్ష్మి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం.
పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకుని తర్వాత మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటున్నానండి.
ఓకే. ఇది బ్రాహ్మణుల లెక్క వస్తుంది. నార్మల్గా అయితే చిన్నప్పుడు ఎవరు నేను కూడా ఎవరింటికైనా వెళ్ళి కథ చదివినప్పుడు నాకు కూడా ఏంటి అంటే ఇలా తాంబూలం ఇచ్చేవాళ్ళు. అలాగే మనం కథ చదివి హెల్ప్ చేసిన వాళ్ళకి ఇలా తాంబూలం ఇచ్చుకోవాలి. అందుకని మనం ఆశీర్వాదం కూడా తీసుకుంటాం.
ఇరవై రోజులు వచ్చింది. ఎవరికి కష్టపడి తెలుసా, ఇరవై రోజులు వస్తాయి.
ఓకే ఓకే.
పూజ అయిపోయిన తర్వాత నేను వాయనానికి పిలిచిన ముత్తైదుకి అలాగే వాళ్ళ హస్బెండ్కి కలిపి భోజనం అయితే వడ్డిస్తున్నానండి ఇక్కడ.
మన రాజేష్,
శిరీష,
శిరీష మిస్సెస్. ఇందాక వీళ్ళు అప్పాలు మిస్ అయినాయి. ఆది దంపతులు.
సో ఇలా మేము వరలక్ష్మి వ్రతానికి అయితే మాకు ఇలా వాయనం ఉంటుందండి. వాయనంలో ఇలా అమ్మవారికి ఏమేమి ఇవ్వాలో అనుకున్నవన్నీ కూడా ఇలా రెడీ చేసుకుని ఒక ముత్తైదువుని పిలిచి వాళ్ళకి వాయనం ఇస్తాము. ఇది వాయన తాంబూలం.
ఇక్కడ వాయనానికి వచ్చిన శిరీష పాదాలకి పసుపు రాస్తున్నానండి. ఎందుకంటే తన్ని ఇంకా అమ్మవారిలా భావిస్తాం కాబట్టి అమ్మవారికి పసుపు రాసి బొట్టు పెడతాము, తర్వాత వాయనం ఇస్తాము.
నేను
ఇంద్ర విఘ్నాతు ఇంద్ర వైదాది చ ఇంద్రాతార కోపాభ్యాం ఇంద్రాయై నమో నమః ఇది పూజా విధానం సంపూర్ణం.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇలా పట్టుకోండి పెట్టుకోండి జాగ్రత్త, పరాన్నం వెళ్ళిపోతే. అన్విక చూడు ఎంత బాగా పెట్టి మళ్ళీ తీక్షణ
నేను కూడా
నీట్గా పెడుతుంది. తీక్షణ చాలా నీట్గా పెడుద్ది. ఓకేనా?
మళ్ళీ అద్దంలో చూసుకుంటా బాగుంది కదా.
పట్టుకో గట్టిగా, పట్టుకో గట్టిగా పట్టుకో. తీక్షణ గాడు యాక్షన్స్ ఆ చేతిలో పెట్టుకుంటాడు ఎవడన్నా. సరే నువ్వు బుగ్గి ఇవ్వడానికి ఈ రూపు కూడా కట్టించేసుకోండి. మళ్ళీ ఇంకొకసారి మూడు ముళ్ళు దేవుడి దగ్గర మనం తినేయచ్చు. హాయ్ అమ్మా, పంచామృతం పానకం తీసుకోలేదమ్మా, రండి ఫాస్ట్ ఫాస్ట్గా.
కొంచెం
అన్విక నీకు పానకం కూడా, పానకం కూడా.
డేట్స్ రావకుండా.
Okay good.
అందరి భోజనాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని నేను సత్య ఇక్కడ షేర్ చేసుకుని తింటున్నాము.
అయిపోయింది. ఇంకా ప్రసాదాలు కూడా పంచిపెడుతున్నాం మా ఇంటి పక్కన వాళ్ళకి. అంతే.
ఇది నెక్స్ట్ డే క్లిప్ అండి. పూజ చేసిన రోజు ఒకరోజు అమ్మవారిని నిద్ర ఉంచి నెక్స్ట్ డే పొద్దున్నే లేచి దీపారాధన చేసి బెల్లం నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి ఆ తర్వాత ఆవు పాలతో కానీ లేదు అంటే కనుక వరిపిండి నీళ్ళల్లో వేసి అమ్మ మీద చిలకరించి అప్పుడు అమ్మవారి పీఠం దగ్గర క్లీన్ చేసుకుంటామండి.
ఈ విధంగా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ చాలా బాగా జరిగిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బ్లెస్డ్గా అనిపించింది ఈరోజు. Thanks for watching.